ధ్వజారోహణ వేళ ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలు జాతిని జాగృతం చేస్తున్నాయి. సత్యమేవ జయతే అంటూనే రామతత్వంతో ముందుకెళ్దాం అన్నారు మోడీ. నరేంద్ర నాయకత్వంలో బీజేపీ ఫ్లవర్ కాదు ఫైరేనా? అలాగే ప్రతిపక్షాలకు అందనంత దూరంగా ఎదిగిపోయారా? డబుల్ ఇంజిన్ సర్కార్ ఫార్ములా వర్కౌట్ అవుతుందా? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చర్చిద్దాం. మనతో పాటు ప్రస్తుతానికి Analyst Koteswara Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir, good evening.
Good evening అండి. Good evening
Sir, Bharat ఒక సూపర్ పవర్గా ఎదుగుతోందా? దట్టు ఆధ్యాత్మిక చింతన కావచ్చు అండ్ ప్రధాని మోడీ నేతృత్వంలో ప్రతిపక్షాలకు సైతం అందనంత దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు, దూసుకుపోతూ. అండ్ మోరోవర్ ఏంటంటే ప్రతి ఎన్నికలో, ప్రతి రాష్ట్రంలో జరిగే ఎన్నికలో సైతం డబుల్ ఇంజిన్ సర్కార్ ఫార్ములా అనేది బాగా ఫోకస్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
రమణ గారు, మీరు రెండు అంశాలని క్లబ్ చేసి చెప్పారు.
సార్ సార్
ఒకటి ఆధ్యాత్మికమైనటువంటిది, రెండోది భౌతికమైనటువంటి అంశాలు.
అవును,
ఒకదానికొకటి రెండింటిని క్లబ్ చేసేట్లయితే అది ఘర్షణ, అంటే భావజాల ఘర్షణకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
మన దేశంలో జరుగుతున్నటువంటి పరిణామం అదే. ఒక భావజాల ఘర్షణ దిశగా, అంటే ఆధ్యాత్మికతను రాజకీయాలకు లేదా ఇతర అభివృద్ధికి ముడిపెట్టడం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు. మతం కావచ్చు లేదా మత భావనలు కావచ్చు, అవి వ్యక్తిగతమైనటువంటివి తప్ప, అయితే మరి కొన్ని దేశాల్లో అఫీషియల్గా మత రాజ్యాలుగా ప్రకటించుకున్నటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి. అవి కొన్ని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, కొన్ని క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. అందువలన ఆ దేశాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఆ దేశాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటిది కూడా మన కళ్ళ ముందు. మన దేశం విషయానికి వస్తే మనది మతరాజ్యం కాదు. మన రాజ్యాంగంలో పేర్కొన్నటువంటిది లౌకిక రాజ్యం. రెండోది, మనం సైంటిఫిక్ టెంపర్ని, అంటే శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంపొందించాలి అనేటువంటిది మన రాజ్యాంగం ఇచ్చినటువంటి పిలుపు. ఇప్పుడు మీరు పేర్కొన్నటువంటి అంశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు లేదా నరేంద్ర మోడీ గారి పార్టీ నాయకత్వం వహించేటువంటి బీజేపీ కావచ్చు, లేదా ఆ భావజాలానికి చెందినటువంటి వాళ్ళు వాళ్ళు సాధించినటువంటి విజయాలుగా చెప్పుకోవడానికి చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాన్ని ఆపటానికి ఎవరికి ఏమీ అడ్డు లేదు కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, లేకపోతే రామాలయం కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు.
అవునండి,
కానీ అసలైనటువంటి దేశ సమస్యలు ఇవా అనేటువంటి ప్రశ్న. ఇది నాణ్యానికి పూర్తిగా కూడా ఒక కోణం వైపు కాదు. ఉదాహరణకు రాముడు ప్రపంచ రాముడిని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు అని చెప్పేసి మోడీ గారు చెప్పారు.
అవునండి.
కానీ మన దేశంలో ఉన్నటువంటి భౌతికమైనటువంటి వాస్తవం ఏంటంటే శైవులు, వైష్ణవులు.
అవునండి.
వైష్ణవులు రాముణ్ణి ప్రధానమైనటువంటి దేవుడిగా చూస్తారు, శైవులు శివుణ్ణి ప్రధానమైనటువంటి దేవుడిగా చూస్తారు.
అవును సార్.
ఆ విధంగా చూసుకున్నప్పుడు అంటే కొన్ని అంచనాల ప్రకారం ఎవరు లెక్క
అంటే శతాబ్దాల సార్ శతాబ్దాల కాలం నుంచి ఈ యొక్క డిఫరెన్సియేషన్ అయితే కొనసాగుతోంది.
కొనసాగుతాం, వాస్తవం కదా, అది వాస్తవం కదా.
అవును. అవునండి.
మనకి నిలువు బొట్లు అడ్ల బొట్టు అని సింపుల్ సాధారణ భాషలో మనం చెప్పుకోవడం అందరికీ మనకి తెలిసిందే.
ఎగ్జాక్ట్లీ. అవునండి.
అట్లా చూసుకున్నప్పుడు శైవులు యాభై ఆరు శాతం, వైష్ణవ శైవులు నలభై నాలుగు శాతం, వైష్ణవులు యాభై ఆరు శాతం ఉన్నారనేటువంటిది కొన్ని అంచనాలు. ఆ అంచనాలతోటి ఏకీభవించడమా లేదా అనేటువంటిది ఒకటైతే, ఆ విధమైనటువంటి విభజన ఉన్నది. వాళ్ళు ప్రధానమైనటువంటి దేవుడిని కొంతమంది చూస్తారు. మరి అలాంటప్పుడు మరి మొత్తం రాముడు ప్రపంచానికి అంతటికీ దేవుడు అని చెప్పేటువంటిది, ఇప్పుడు ఏసే దేవుడు ప్రపంచానికి అని చెప్పేదాన్ని ఎవరు అంగీకరించట్లేదు కదా.
అవును.
మరి అటువంటప్పుడు రామ్
అంటే సార్ వివిధ వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఇండియన్స్ అంతా కూడా వాళ్ళంతా కూడా ఈయన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చేమో.
అదే వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఇండియన్స్ అంటే హిందూస్.
అవునండి.
ఆ హిందూస్ లో కూడా నేను చెప్పింది అదే, అమెరికాలో ఉన్న హిందువులైనా లేదా ఆఫ్రికాలో ఉన్న హిందువులైనా ఇండియాలో ఉన్నటువంటి హిందువులైనా కానీ బ్రాడ్ గా రెండు శైవులు, వైష్ణవులు సాంప్రదాయ సాంప్రదాయకంగా వస్తున్నటువంటివే కదా ఇవి.
ఎస్ సార్. అవునండి. అవును.
అందుకని ఈ రెండు ఉన్నప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఒక కొంత శాతం ఎక్కువగా వైష్ణవులు ఉన్నారనేటువంటిది అంచనాలు. అందుకని వాళ్ళు మొత్తం మరి అంగీకరిస్తారా? వ్యతిరేకించకపోవచ్చు.
అవును.
శైవులుగా ఉన్నటువంటి వాళ్ళు రాముడిని తమ ప్రధానమైనటువంటి దేవుడిగా అంగీకరించారు, శివుణ్ణి అంగీకరిస్తారు. అందుకని ఈ విధమైనటువంటి విభజనలు ఉన్నప్పుడు రాముడు ప్రపంచం మొత్తానికి దేవుడు అనేటువంటిది, ఏసే లోకానికి రక్షకుడు అనేటువంటి ప్రచారానికి దాని నుంచి కాపీ కొట్టినటువంటి వ్యవహారంగా ఉంది తప్ప యాక్సెప్ట్ చేసేటువంటి భౌతిక పరిస్థితులు కాదు కదా.
అవునండి.
హిందువుల్లోనే యాక్సెప్ట్ చేయరు కదా. అందుకని నేననేది ఏంటంటే మోడీ గారు ఏమన్నా చెప్పనివ్వండి, లేదా మోడీని సమర్థించేటువంటి వాళ్ళు ఏమన్నా చెప్పుకోనివ్వండి, ఇప్పుడు మీరు పేర్కొన్నటువంటి అంశాలు దేశ సమస్యలా లేకపోతే ఒక మతానికి సంబంధించి లేదా మన భారత సమాజంలో ఉన్నటువంటి కొన్ని సామాజిక తరగతులకు చెందినటువంటి పాక్షికమైనటువంటి అంశాల?
ఓకే. అయితే సార్ సార్ మీ మాటకు అడ్డొస్తున్నా. అయితే నేననేది ఏంటంటే ఇప్పుడు అది పెద్ద అంటే దాన్ని ఏమంటారు, పెద్ద మైనస్ విషయం అయితే కాదు కదా. ఖచ్చితంగా ఇటీవల కాలంలో చూస్తే సార్ ఒక దాదాపు ఐదు పదేళ్ల నుంచి సనాతన ధర్మం పట్ల కానీ అండ్ మోరోవర్ ఆధ్యాత్మిక చింతన కానీ అన్ని రంగాల్లోనూ, అంటే ముఖ్యంగా సినిమా రంగం నుంచి మొదలు పెడితే వాటికి అవి టచ్ చేస్తూ వచ్చే సినిమాల సంఖ్య పెరగడం కానీ, అలాగే ఓవరాల్గా ఒక ఎరా నడుస్తోంది అనే దాంతో ఏకీభవించరా?
నడుస్తున్నది, కానీ ఇది ఎటు పోతు ఎటు తీసుకెళ్తున్నది సమాజాన్ని?
Yes sir.
మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం మనం ఎటు తీసుకెళ్తున్నది అంటే మనం ఎలా ఇప్పుడు మళ్ళా ఈ సనాతన ధర్మం లేకపోతే ఈ వైపు మనం వెనక్కి వస్తున్నామంటే మనం వెనక్కి వస్తున్నట్ట ముందుకెళ్తున్నట్ట అనేటువంటి ప్రశ్న.
ఓకే అండి.
రెండవది, ఈ సనాతన ధర్మాన్ని పాటించాలనుకునే వాళ్ళు అది వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి, దాని మీద విమర్శించేటువంటి హక్కు ఎంత ఉంటుందో సమర్థించుకునే వాళ్ళకి కూడా సమర్థించుకునేటువంటి హక్కు అంత ఉంటది.
అవును, ఖచ్చితంగా.
అందుకని నేనేమంటున్నానంటే ఇవి దేశ ఇవి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఆపాదించేటువంటి సమస్యలుగా కనుక చెప్పేట్లయితే చెప్పుకోవచ్చు, కానీ అసలైనటువంటి సమస్యలు ఇవి కాదు. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా ఆయన ముందుకు తీసుకొచ్చినటువంటి నినాదాలు, చేసినటువంటి వాగ్దానాలు ఏమిటి, వాటి గురించి ఇప్పుడు చర్చించాలి పదేళ్ల తర్వాత. అవి కదా దేశం మొత్తం, దేశంలో నూట నలభై కోట్ల జనాభాకు సంబంధించినటువంటి సంక్షేమం లేదా జీవన లో వచ్చినటువంటి మార్పు, అభివృద్ధి, వాటి గురించి కదా. అవి వాటి పట్ల ఏం చేశారు, ఏమి సాధించారు?
సార్ అంటే సరే కాసేపు కాసేపు మీరు
ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు.
అదే అదే అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని నేను సార్.
చెప్పండి.
ఇన్ఫ్యాక్ట్ రామాలయం విషయం కాసేపు పక్కన పెడితే దాదాపుగా చూస్తే కనుక దాదాపు పదకొండేళ్ల మోడు ప్రధాని మోడీ పాలనలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి చాలా సమస్యలకు పరిష్కారం లభించింది సార్. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా త్రీ సెవెంటీ రద్దు నుంచి జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదా కల్పించే నిబంధన రద్దు చేయడం, ఇలాంటివి ఒక ఓ లిస్ట్ అయితే ఉంది కదా సార్, వీటన్నింటినీ అలా చూడొచ్చు
ఈ ఈ లిస్టు ఉన్నది, లిస్టు లేదని నేను అంటలా, అవి సమస్యలు కాదని అంటలా.
సార్?
కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినందువలన దేశంలో ఉన్నటువంటి జనాభాకి ఒరిగినదేమిటి?
ఓకే అండి, ఓకే.
మనం మనం దేన్నైనా ఏ ప్రాతిపదికన చూడాలి? ఏ ప్రాతిపదికన చూడాలి? మనం తీసుకునేటువంటి చర్య, మనం అంటే ప్రభుత్వం తీసుకునేటువంటి చర్య దేనికి దోహదం చేస్తా ఉంది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు, అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్రానికి ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కుల్ని, రాయితీల్ని రద్దు చేశారు.
అవునండి,
దానివల్ల నష్టం లాభం ఎవరికి వస్తుంది? కాశ్మీరీలకే కదా వచ్చేది, నష్టం వచ్చినా లాభం వచ్చినా.
sure sir, sure sure sir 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 ఒక్క సెకండ్.
దేశానికి.